ఆ రెండు పార్టీలకి బూతుల పంచాంగం తప్ప ఇంకేమీ పట్టదంటున్నారు తెలంగాణ బీజేపీ చీఫ్ రామచంద్రరావు. దేశ నిర్మాణం కోసం మేధావులు బీజేపీలో చేరాలి అంటున్నారు. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో మేయర్ స్థానం బీజేపీ గెలిచి మజ్లిస్ ని విస్తరించకుండా చేయాలన్నారు. భవిష్యత్తులో కర్ణాటక, తెలంగాణలోనూ కాంగ్రెస్ ప్రభుత్వాలు గద్దె దిగుతాయని, దేశం మొత్తం కాషాయ జెండా రెపరెపలాడుతుంది అన్నారు రామచంద్రరావు.
ఈ రెండు పార్టీలు కూడా బూతుల పంచాంగం తప్ప వీళ్ళకు ఉండేవి ఏం లేదు. ఒకడు ప్యాంట్ ఇప్పుతా అంటాడు, ఒకడు తోలు తీస్తా అంటాడు. రాజకీయాలు అంటే బూతులు వచ్చేటోడే రాజకీయాలు, కొట్ కొట్టేటోడే రాజకీయాలు, పర్సనల్ మీద అటాక్ చేసేటోడే రాజకీయ రాజకీయాలు. ఈ రకమైనటువంటి ఒక రాజకీయాలకు స్వస్తి పలకాలంటే మేధావులు, చదువుకున్న వాళ్ళు అందరూ కూడా రాజకీయాల్లో రావాల్సిన అవసరం ఉన్నది. ఈ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా మీ అందరూ కూడా భారతీయ జనతా పార్టీ మేయర్గా హైదరాబాద్లో మనం నిలబెట్టాలి, మజ్లీస్ని రానికుండా చేయాలి. ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క హైదరాబాద్, తెలంగాణ, కర్ణాటక ఇక్కడ లేదు. రాబోయే రోజులు ఇది కూడా పోతుంది, ఇది కూడా బీజేపీ అవుతుంది. కర్ణాటకలో కూడా బీజేపీ వస్తుంది. దేశమంతా కూడా కాషాయమయం అవుతున్నది. కాబట్టే ఆ ఒక్క మార్పు కోసము మేధావులు ముందుకు రావాలి, తెలంగాణ రాజకీయాల్లో మార్పు తీసుకురావాలి.